హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో pesarupappu pongal ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలోనే ఈ పొంగల్ అనేది మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొంగల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దీనిలో నేను ఒక చిన్న గ్లాసు బియ్యం తీసుకున్నానండి. చూసారు కదా, ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకుంటామో మనము అదే గ్లాస్తో పెసరపప్పు కూడా తీసుకుందాం. చూసారు కదండి, ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు పెసరపప్పు కరెక్ట్గా సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. తర్వాత ఈ బియ్యం పెసరపప్పుని మనం ఒక 2-3 సార్లు వాష్ చేసేసుకుందామండి. ఇలా వాష్ చేసిన తర్వాత దీంట్లో మనం బియ్యం తీసుకున్నాం కదండి గ్లాసు, అదే గ్లాసు ఒక 6 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత నేను స్టవ్ మీద పెట్టేసి విజిల్ పెట్టి ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు ఈ పొంగల్ని ఉడికించుకుందామండి. ఇప్పుడు దీంట్లో పోపు కోసం నేను ఒక ఆనియన్, ఒక చిన్న సైజు టమోటా, తర్వాత 3 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం తీసుకున్నానండి. తర్వాత 4 కరివేపాకు రెబ్బలు. ఇప్పుడు ఈ పొంగల్ ఉడికిందో లేదో ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఈ పొంగల్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. దీంట్లో కొంచెం ఉప్పు యాడ్ చేసి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందామండి. చూసారు కదా, ప్యాన్ పెట్టేసి దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుందాం. తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకుందామండి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ వేసేసుకుందామండి. వేసుకొని వీటిని ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఆనియన్స్ ఫ్రై అయినాయండి. ఇప్పుడు దీంట్లోకి టమోటా, మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి మగ్గినాయండి టమోటాలు. దీంట్లోకి మనం పచ్చిమిర్చి వేసేసుకుందామండి. చూసారు కదా, అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఫైనల్గా మనం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ పోపుని మనం ఈ పొంగల్లోకి యాడ్ చేసేసుకుందామండి. ఈ పొంగల్లోకి యాడ్ చేసిన తర్వాత దీన్ని లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల వరకు ఈ పొంగల్ని ఉడికించుకుందాం. చూసారు కదా, పొంగల్ అనేది ఉడికిందండి. దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకున్నాను. ఇలా నెయ్యి యాడ్ చేసి ఒకసారి కలిపేసుకుందామండి.
తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూసారు కదా, పొంగల్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లోకి పల్లీ చట్నీ లేదా టమోటా చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే దీంట్లోకి టమోటా చట్నీ ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye bye.